పద్మశాలి ముద్దుబిడ్డ, యంగ్ డైనమిక్ లీడర్, ప్రజా సమస్యలు తన సమస్యలుగా భావించే మనసున్న కాంగ్రెస్ లీడర్ పున్నా కైలాష్ నేత నల్గొండ జిల్లా డీసీసీ అధ్యక్షునిగా ఎన్నికైన శుభ సందర్భంగా Swaraj News నేతన్న టీవీ పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు.
నమస్తే, Swaraj News కి స్వాగతం. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని ములకనూరులో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్ ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేశారు. అనంతరం కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం పక్షాన పద్దెనిమిది సంవత్సరాల పైన ఉన్న మహిళలందరికీ సారె చీరలను అందిస్తుందని, సిరిసిల్లలో నాణ్యమైన చీరలు తయారు చేయించడం జరిగిందని, మహిళలకు వడ్డీలేని రుణాలు ప్రభుత్వం అందిస్తుందని, ఇటీవల ఎల్కతుర్తిలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశాం, భీమదేవరపల్లిలో త్వరలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Sneha Shabarish, market committee chairman Santaji, vice chairman Sravanthi, Congress party నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తొందరగా తిరుపతమ్మ సార్ చేతుల మీద సార్ తీసుకోమ్మా. అమ్మ ఎవరు కూడా చీరలు అమ్మ తీసుకున్న వాళ్ళకి బయట బయటకు వెళ్ళండి. మిగతా వివేలు కూడా సీట్ పక్కకు జరగండి.
తరఫున తెలంగాణలో పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డటువంటి మహిళలందరికీ అక్కా చెల్లెళ్లకు సారే రూపం లోపల మరొక చీర పెట్టాలనే కార్యక్రమాన్ని తీసుకొని ఆ చీరను కూడా ఎంపిక చేయడానికి తెలంగాణలో అన్ని జిల్లాల నుంచి తయారయ్యేటువంటి సిరిసిల్లకు పంపి డిజైన్ చేయించి ఆ డిజైన్ను ఫైనల్ చేసి ఈరోజు దాదాపు అరవై ఐదు లక్షల చీరలు ఇప్పుడు, మిగతా మన మున్సిపాలిటీలో ముప్పై ఐదు లక్షల దాకా మొత్తం కోటి చీరల పైన పంపిణీ చేసే కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. ఈ చీర ఇచ్చే ఉద్దేశం ఐక్యత, మహిళా సంఘాలుగా అన్ని అంశాల్లో ముందుకు పోతా ఉన్నారు. ఈరోజు ఇంతకుముందే కలెక్టర్ గారు చెప్పినట్టుగా బస్సులో ఉచితంగా ఎక్కడేమే కాకుండా బస్సులకు యజమానులు అయిపోయినారు. విద్యుత్ రెండు వందల యూనిట్లు ఉచితంగా వాడుకోవడమే కాదు, సోలార్ యూనిట్లకు యజమానులు అవుతా ఉన్నారు. దాంతో పాటుగా ఈరోజు అనేక రకాల కార్యక్రమాలు, ఇందిరమ్మ క్యాంటీన్లు కావచ్చు, లేదా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం కావచ్చు, ప్రతి అంశం మహబూబ్నగర్ జిల్లా జిల్లా సమైక్యకు పెట్రోల్ బంక్ కావచ్చు. మీరు కూడా నేను జిల్లా కలెక్టర్ గారిని కోరుతాను, ఎక్కడైనా అనువైన మంచి స్థలం వ్యాపారం జరుగుతుంది అనుకుంటే మహిళా సంఘాల ఆధ్వర్యం లోపల పెట్రోల్ బంక్ ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని కూడా మనం ముందుగా తీసుకుందామన్న మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఈరోజు ఇక్కడ మహిళలందరూ కూడా ఒక మాట గమనించాలి. తప్పకుండా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా మీకు ప్రోత్సాహం ఇచ్చే ఆలోచన చేస్తా ఉంది. దీన్ని ముందుకు తీసుకుపోయే అవసరం మీ మీద కూడా ఉంది. కలెక్టర్ గారు చెప్పినారు ఇప్పుడు ఇంతకుముందు, ఏదైనా ఇంకా ఈ రకమైన వ్యాపారం మహిళల తరఫున చేయదలుచుకున్నాం. ఇది ఇక్కడ చాలా ప్రోత్సాహం ఇస్తుంది, ఆదాయం పెరుగుతుంది, కుటుంబాలు నిలబడతాయి అనుకుంటే అటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం తరఫున మీకు అన్ని రకాలుగా అండగా ఉండేటువంటి కార్యక్రమం తీసుకుంటాం. ఈరోజు ఎవరైనా మగవాళ్ళు పోయి బ్యాంకులలో అప్పడిగితే ఇచ్చే పరిస్థితి లేదు. కానీ మహిళా సంఘాల ముందరకు వచ్చి మీరు అప్పు తీసుకోండి, మీరు నూటికి నూరు శాతం కడతా ఉన్నారు, మీకు వడ్డీ వడ్డీ ప్రభుత్వమే కడతా ఉంది కాబట్టి వడ్డీ లేని రుణాల కింద కోట్లాది రూపాయలు మీకు అప్పుగా వ్యాపారం చేసుకోవడానికి ఇచ్చే కార్యక్రమం కొనసాగుతుంది. వాడుకొని ఆర్థికంగా ఎదగడానికి ప్రయత్నం చేయండి. దాంతో పాటుగా ఇలా నాకు కూడా ఒక అక్కా చెల్లె ఉంది. అక్కా చెల్లెని ఆడబిడ్డ మమ్మల్ని మామూలుగా ఏదైనా గుడికి పోయి దేవుణ్ణి మొక్కి ఆశీర్వచనం అడుగుతాం, పూజలు చేస్తాం. నాకు విశ్వాసం ఉంది, దేవుని గుడికి పోయి పూజ చేసిన ఆశీర్వచనం కంటే ఎక్కువ ఆడబిడ్డల ఆశీర్వచనం చాలా గొప్ప విషయం, దాని మామూలు విషయం కాదు. ఆడబిడ్డల ఆశీర్వచనం అనేది ఆ ఇంటికి అతనికి బలం వస్తుంది. తప్పకుండా ఆ ఆశీర్వచనంతో ముందుకు పోవాలని కోరుతాను. మొన్ననే కలెక్టర్ గారు, దాని తర్వాత కాకతీయ మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో ఎల్కతుర్తిలో ఒక మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేసినాం. భీమదేవరపల్లిలో కూడా జనగామ మెడికల్ కాలేజీ వస్తారు, ఇక్కడ ఒక మెడికల్ క్యాంపు త్వరలో ఆర్గనైజ్ చేస్తారు. అదే కాక బసవతారకము, అదేవిధంగా ఎంఎన్జే హాస్పిటల్ నుంచి ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. లయన్స్ క్లబ్ ద్వారా కళ్ళద్దాలకు సంబంధించినటువంటి పరీక్షలు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం? మీరు ఆరోగ్యంగా ఉండాలి. అంతేకాదు, ఆరోగ్యంగా ఉండాలంటే ఏదైనా కార్యక్రమాలకి ఇళ్ళలో స్టీల్ ప్లేట్ తింటాం, కార్యక్రమాలకైనా ప్లాస్టిక్ తింటున్నామని స్టీలు సంఘాలకు సంబంధించి స్టీలు కూడా ఇచ్చినాం. అవి వాడండి, వాటిగా దాచిపెట్టి ఖరాబ్ చేయకండి. ఎక్కడ ఫంక్షన్ అయినా నేను కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నా, అందరు అధికారులను కోరుతా ఉన్నా, ఏ ఫంక్షన్ హాల్ కానీ ఎక్కడ కానీ ప్లాస్టిక్ వాడకుండా కఠినంగా పోలీసుతో సహా అందరు భాగస్వామ్యం చేసి తక్కువ అసలు వడ్డీ అంటే కిరాయి కూడా లేకుండా నామినల్ ఛార్జెస్ మీద ప్లేట్లు దొరకడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అనవసరంగా ప్లాస్టిక్ వాడి ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవద్దనే దాని కొరకు ఈ మాట చెప్తా ఉన్నా. రాబోయే మెడికల్ పరీక్షలల్లా అందరు పరీక్షలు ఉచితంగా చేయించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యంగా ఎందుకు ఉండాలంటున్నా అంటే మొన్న ఈ మధ్య తెలంగాణ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు ఇంటింటికి సర్వే చేసింది. ఇంటింటికి జరిగిన సర్వేను దేశంలో మన రాష్ట్రం సర్వే చేసి సర్వే చేసి పుస్తకాలు వాటి అల్మార్లో పెట్టలే. వాటి మీద పెద్దలు ఒక రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి తోటి ఎక్స్పర్ట్ కమిటీ అనేసి సర్వే చేసింది. ఎట్లా ఒక మనిషి బాగా ఎదుగుతున్నాడంటే కారణం ఏంది ఎదుగుదలకు అనే ఒక అంశాన్ని పరిశీలిస్తే కులం పేరు మీద పెరిగిందా, భూమి మీద పెరిగిందా, డబ్బుల మీద పెరిగిందా?
ఎట్లా మనిషి ఎదిగి ఉండు అని ఒక survey చేస్తే అవి మూడు కూడా కాదు, భూమి ఉన్నదని రాలే, కులం ఉన్నదని రాలే, డబ్బు ఉన్నదని రాలే.
Fifteen rupees on Paytm.
ఆ వ్యక్తి ఎదగడానికి కారణం చదువు. ఆ చదువుకు సంబంధించి మీరు ఆరోగ్యంగా ఉంటే మీ పిల్లలను చక్కగా చదివించగలుగుతారు. కాబట్టి చదువు చెప్పేటువంటి ప్రయత్నంలో మీరు ఒక పూట తిన్నా తినకపోయినా చదివిపియండి. ఇవాళ మమ్మల్ని మా తల్లిదండ్రులు కానీ, వేదిక మీద పెద్దల యొక్క తల్లిదండ్రులు కానీ, ఇలా కలెక్టర్ గారైనా అందరూ కూడా తల్లిదండ్రులు గట్టిగా మనం కష్టపడి చదివిస్తేనే మనం వీళ్ళు ఇక్కడ దాకా వచ్చినాం. మీ పిల్లల భవిష్యత్తు కూడా చదివిస్తేనే ఈ పోటీ ప్రపంచంలో బాగుంటుంది. కాబట్టి ఆ చదివిపియాలన్నప్పుడు మనమే ఇంట్లో మంచం మీద కుసుకుసు దగ్గుకుంటానో ఇంకో జరుగుతుంటే ఎట్లా చదివిస్తాం మనం, ఎట్లా చదువుతాం? కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే ఇవన్నీ ఆరోగ్య పరీక్షలు, దాని తర్వాత ఆరోగ్యం రాకుండా నివారణ చర్యలు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఆర్థికంగా అవన్నీ కూడా మీరు అందిపుచ్చుకొని చేసుకోండి. నేను అదేవిధంగా అధికారులు ముఖ్యంగా డీడీఆర్డీఓ పీడీ గారిని, కలెక్టర్ గారిని కోరుతాను. ఎల్కతుర్తి ఒకప్పుడు భీమదేవరపల్లి, ఎల్కతుర్తి రెండు మండలాలల్లా ఈ సెరికల్చర్ ఒక పెద్ద సెంటర్ ఉండే, ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ ఉండే, దాని తర్వాత కలెక్షన్ సెంటర్ ఉండే, ఇదంతా ఒక హబ్గా ఉండే. కొంత నిర్లక్ష్యం రాను రాను దాని మీద ఇంట్రెస్ట్ కోల్పోయినారు. తిరిగి మళ్ళీ మహిళా సంఘాలు పట్టు ఉత్పత్తి చేయడానికి సంబంధించి అప్పటికిప్పటికి కొద్దిగా పని కూడా తక్కువ విధంగా పెరిగింది కాబట్టి, తగ్గింది కాబట్టి మరి ఆ పట్టు కేంద్రాలకు సంబంధించి కావచ్చు, లేదా ఇతరత్ర ఏ కార్యక్రమం చేసుకుంటే బాగుంటుందో అటువంటి అన్ని లోన్లు ఇవ్వడానికి కూడా అనేక రకాల కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి మరి మీరు స్వయంగా ఆలోచన చేయండి, లేకపోతే నేను కూడా దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ ఎప్పటికప్పుడు మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నా అనే మాట మనం చేస్తూ, తప్పకుండా మీరంతా ఇప్పటికే ప్రభుత్వం తరఫున అందుతున్న కార్యక్రమాలను అందించుకుంటా ఉన్నారు. ఇంకా కూడా భవిష్యత్తులో మీరు ఉన్నత స్థానానికి ఎదగాలని ఆకాంక్షిస్తూ ఈ రోజు ఇచ్చేటువంటి చీరలు మీ అందరి యొక్క ఐక్యతకు ఇంకా శ్రమించి పనిచేయడానికి ఉపయోగపడతాయి అనే మాట మనం చేస్తా ఉన్నాను. ఇలా స్కూల్ పోతుంటే పిల్లలకు డ్రెస్ చేస్తారు, ఎందుకో మీరు చదువుకోవాలనే ఆలోచన వచ్చినట్టు. ఇవాళ మనం ఇందిరమ్మ ఇచ్చే చీర, ఇందిరమ్మ అని అంటేనే ఒక ఉక్కు మహిళ. ఇవాళ కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత మనం ఇందిరమ్మని యాడ్ చేసుకుంటున్నాం అంటే మహిళ ఒకవేళ గట్టిగా కుటుంబం కాదు దేశాన్ని కూడా నడపగలిగే శక్తి మనకి ఇందిరమ్మ ఆదర్శం. ఆ విధంగా ఆమె పేరు మీద వచ్చేటువంటి చీర మన ఒంట్లో ఒక బలాన్ని ఇచ్చి తప్పకుండా ఇంకా కష్టపడి శ్రమపడి ముందుకెళ్ళే విధంగా ఉండాలని సందర్భంగా నేను కోరుకుంటూ మరి మీ అందరికీ హృదయపూర్వకంగా మరొకసారి అభినందనలు. మొన్ననే ఎల్కతుర్తి భీమదేవర ముల్కనూరు మధ్యలో ఒక కాటన్ ప్రొక్యూర్మెంట్ సెంటర్ పత్తి పండించిన రైతులకు గతంలో మరి హన్మకొండ వరంగల్ పోవాల్సిన అవసరం ఉండే ఎనుమాముల మార్కెట్కు. ఇప్పుడు అట్లా అవసరం లేకుండా ఇక్కడనే అమ్ముకోవచ్చు. ఆరు వేలకు ఐదు వేలకు ఊర్లలో అమ్ముతారు. ఎనిమిది వేల ఒక వంద రూపాయలకు ఇక్కడనే మరి అమ్ముకునేటువంటి విధంగా చర్యలు తీసుకోండి. ఎక్కడ కూడా ఊర్లల్లో పత్తి వట్టిగానే తక్కువ ధరకు అమ్ముకోవద్దని సందర్భంగా కోరుతూ మీ అందరికీ మరొక్కసారి నా తెలంగాణ ముఖ్యంగా నిన్న నా ఫోన్ వాయిస్ కాల్ పంపాను, ఎంతమందికి వచ్చింది, ఎంతమంది మాట్లాడారు, ఎంతమంది లేవట్లేదు. వాయిస్ కాల్ అందరికీ గ్రీటింగ్ చెప్తూ పంపాను నిన్న. అందరికి వచ్చినాయా?
మీ అందరి ఆశీర్వచనం కావాలని అడిగినా ఇవాళ ఈ ప్రోగ్రాం అయిపోగానే గ్రామ గ్రామాన మహిళా సంఘం తరఫున మీ ఇంటికి వస్తారు. మీరే మండల గ్రామ మహిళా సంఘాల నాయకులు మీ ఊర్లల్లో పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ వాళ్ళందరికీ ఇవ్వాలి. ఇది బొట్టు కుంకుమ భరణి ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టి ప్రతి ఒక్కరికి తెలంగాణ ప్రభుత్వం తరఫున మీరు భాగస్వాములుగా మహిళా సంఘాల నాయకులుగా ఊర్లో ఉన్నటువంటి ప్రతి మహిళకు కుంకుమ బొట్టు పెట్టి ఆశీర్వాదం తీసుకొని ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించే విధంగా వారికి ఆ చీర అందించి మరి కార్యక్రమం కొనసాగించేటువంటి బాధ్యత మీది అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి తప్పకుండా మీ అందరూ కూడా సంతోషంగా ఇంకా భవిష్యత్తులో ఆరోగ్యంగా ఆర్థికంగా ఉండాలని భగవంతుని నా ప్రార్థిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. భీమదేవరపల్లి అక్కా చెల్లెళ్లకు, వేదిక మీద ఉన్న గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అధికారులకు, పీడీ డిఆర్డిఓ తదితర అధికారులకు, మార్కెట్ చైర్మన్, వైస్ చైర్మన్ గారులకు, స్థానిక నాయకులకు, పాత్రికేయులకు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఇందిరా మహిళా శక్తి అక్కా చెల్లెలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.